హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Supraja Amar. Welcome back to Reddy traditional kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కరకరలాడే క్యాబేజీ పకోడీ అండి. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఈజీగా టేస్టీగా చేసుకోగలిగే క్యాబేజీ పకోడీ చాలా టేస్టీగా ఉంటుందండి. కరకరలాడుతూ తిన్న కొద్దీ తినాలి అనిపించేంతలా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వీటి కోసం క్యాబేజీని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అందులో యాడ్ చేసుకొని, అలాగే ఒకటి తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా అందులో యాడ్ చేసుకుందాం. అలాగే తరిగి పెట్టుకున్న రెండు గ్రీన్ చిల్లీస్, చిన్నగా తరిగి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం, కొన్ని కర్రీ లీవ్స్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఇంగువ. ఇంగువ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. లిటిల్ పించ్ ఇంగువ, టేస్ట్కి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని వాటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. సాల్ట్ మరియు కారం అనేది క్యాబేజ్కి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు శనగపిండిని యాడ్ చేసుకుందాము. అలాగే పావు కప్పు బియ్యపిండిని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు అందులో రెండు టేబుల్ స్పూన్ల వేడి నూనెను అందులో యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ మొత్తం పిండిలో కలిసేలాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న క్యాబేజీలో ఈ పిండిని యాడ్ చేసుకుందాము. ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత పిండి మరియు క్యాబేజీ ముక్కలు అనేటివి బాగా కలిసేలాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇక్కడ వాటర్ యాడ్ చేయవద్దండి, ఎందుకంటే క్యాబేజీలో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా కలిపితే మనకు క్యాబేజీలో ఉన్న వాటర్తోనే మనకు పిండి అనేది కలిసిపోతుంది. సో మనకు పకోడీ అంటున్నాం కాబట్టి ఈ విధంగా గట్టిగా ఉండేలాగా మనం పిండిని కలుపుకోవలసి ఉంటుంది. ఏమైనా కొంచెం వాటర్ తక్కువగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయడం వల్ల పిండి అనేది బజ్జీ పిండిలాగా తయారవుతుంది. సో పకోడీ కంటే ఇంత గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పెన్నం పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న క్యాబేజీ పకోడీ పిండిని అందులో పకోడీ మాదిరిగా యాడ్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవలసి ఉంటుంది.
హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకు క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. సో ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసుకుందాము. అలాగే మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఆయిల్లో యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే చాలా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపల ఉన్న పిండి అనేది కుక్ అవ్వకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నప్పుడే మనకు పకోడీ అనేది కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడీ అనేది రెడీ అయినట్లండి. కరకరలాడుతూ తినే కొద్దీ ఇంకా తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటాయండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.